Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పల్లీ చట్నీ. ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అవి లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకున్నాను. బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోని ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ పచ్చి శనగపప్పు వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. దాంట్లోనే 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. 4 వెల్లుల్లి కూడా తీసుకున్నాను. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీల్ని మిక్సీ జార్లో తీసుకోవాలి. కొంచెం చింతపండు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ సాల్ట్ కూడా తీసుకొని మనం వేయించి పెట్టుకున్న మిర్చి కూడా అందులో వేసి తగినన్ని వాటర్ తీసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్లా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. పోపు దినుసులు, కొంచెం జీరా కూడా తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత కరివేపాకు కొంచెం కూడా తీసుకున్నాను. ఈ పోపు చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, పల్లి చట్నీ. Thank you. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.